వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. వాల్మీకమంటే పుట్టండి, పుట్ట నుండి వచ్చిన మనిషండి. వాల్మీకమంటే పుట్టండి, పుట్ట నుండి వచ్చిన మనిషండి. పుణ్య పురుషుడు ఇతడండి, పుణ్య పురుషుడు ఇతడండి.
చదవాలి వినిపిస్తుందా మీ అందరికీ? పాడాలి మరి. ప్రాక్టీస్ సాధన ఇదే మరి. ఉట్టిగా కూర్చుకుంటే ఎట్లా?
పూర్వనామము రత్నాకరండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. నారదుని ఉపదేశమండి, బోయన వాల్మీకి మారండి, బోయనే వాల్మీకిగా మారండి, బోయనే వాల్మీకిగా మారండి. బ్రహ్మజ్ఞానిగా అయినాడండి, బ్రహ్మజ్ఞానిగా అయినాడండి. రామాచరితను రాసిండండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి.
నోరు తిరుగుతుందా?
కంస పక్షి మరణముతోనండి కావ్య రచనకు కారణమండి, కావ్య రచనకు కారణమండి, కావ్య రచనకు కారణమండి. రామకథను రాసిండండి, రామకథను రాసిండండి. రసరమ్యమైన కావ్యమునండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. ఆ రామచరితను రాసిండండి ఆది కవి వాల్మీకండి, ఆది కవి వాల్మీకండి, ఆది కవి వాల్మీకండి.
చెవులు పనిచేస్తున్నాయి అందరికీ? గట్టిగా చెప్పాలి మరి.
అఖిల లోకముల వెలిగేనండి, అఖిల లోకముల వెలిగేనండి. అందరి మదిలో నిలిచిందండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. పూర్వోత్తర రామాయణం ఏడు కాండలుగా ఉండునండి. పూర్వోత్తర రామాయణం 7 కాండలుగా ఉండునండి. 24,000 శ్లోకాలండి, 24,000 శ్లోకాలండి. విను సొంపుగా వాల్మీకి రాసిండండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. గాయత్రి మంత్రము నుండి 24 అక్షరాలండి. గాయత్రి మంత్రము నుండి 24 అక్షరాలండి. ఆది కావ్యమైన రామాయణమండి, ఆది కావ్యమైన రామాయణమండి. అవతరించే వాల్మీకి నుండి వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి.
ఏమైనా చప్పట్లు కొట్టి కూడా జనరేటర్ సరిపోతుందా?
ప్రచేతను కుమారుడండి, ప్రచేతను నీ కుమారుడండి. ప్రాచేతుడుగా ప్రసిద్ధుడండి, ప్రాచేతుడుగా ప్రసిద్ధుడండి. సంస్కృత భాషలో ఇతడండి, సంస్కృత భాషలో ఇతడండి, రామాయణాన్ని రాసిండండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత వినరండి. సూర్యచంద్రులు ఉన్నంత వరకు, చుక్కలు వెలుగుతున్నంత వరకు, చుక్కలు వెలుగుతున్నంత వరకు, చుక్కలు వెలుగుతున్నంత వరకు, మానవ పుట్టుక ఉన్నంత వరకు, మానవ పుట్టుక ఉన్నంత వరకు వాల్మీకి మనిమదిలో ఉండునండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. ఇది ప్రియమైన పిల్లలారా, ఎందుకంటే మీకు సారు సబ్జెక్ట్.